మీరు బాగా నీళ్ళు ఉన్నారు అక్కడ. ఎప్పుడు నుంచి తెగ నోట్లుగా చూసుకుని ఉంటా. ఆ జామాలు నరికే జామాలు అది నిప్పు తెంకారు కావాలి నిన్న. దాన్ని పోయి ఎత్తుకున్నానంటే దొరికాయి డొక్కలు. గంధం చూడు, గంధం లేదు కదా. ఉన్నారా నీళ్ళనే అది మన వల్ల మొత్తం కాదు మా పక్కకి. మొన్న దేనికి పెట్టారా? నీళ్ళకి పెట్టారా?
కానీ సన్న వాళ్ళని పెడితే మొత్తం పట్టుకునే వాళ్ళం. ఇవన్నీ అన్నీ మోసలే. చక్కగా గోపురం పెడితే కింద పెడితే నేలలో భలే గచ్చింది అసలు వీడియో. అది వాటర్ ప్రూఫ్ కాబట్టి కెమెరా లోపల పెట్టేయచ్చు. ఇవన్నీ అవే.
చూసినావా దాని చూసు నేను చూసినా మాకు
ఈ మొత్తం అవే అసలు మొత్తం ఓ మొత్తం అవి ఓ అక్కడ దాకా ఉన్నాయి, అక్కడ నుంచి ఉన్నాయి. వాళ్ళ కాడికి పోయి వెనక్కి వస్తున్నాయి అవి.
పడతాయి ఇందులో కూడా ఇవి గైర్లు పడతాయి, మోసులు గైర్లే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఇటు నుంచి అటు అలిచిపోవాలి ఇట్లా ఆడికే
ఏయ్ అవునమ్మ లేకుండా తినేవాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ
ఫ్రై చేద్దాంలే. కానీ
పోతే పిండి
ఈ మొత్తం అయితే చేపలే అనమాట, మొత్తం అవే కాలుకే తగులుతున్నాయి అయితే అసలు. వాగులన్నీ ఇట్లా అయితే అయిపోయినాయి అనమాట మాకెళ్ళి కాలువలు అయితే.
బండి జాగ్రత్త తీసుకో.
అయిపోయినా ఉంటా ఇటు మడిచిలు ఉండాలా. ఇగో మొత్తం ఏడే ఉన్నాయి అసలు ఈ మొత్తం.
మొత్తం వాగే తిరిగి వచ్చి జాగ్రత్త పెట్టి
ఓ ఆహా చూడు ఎన్ని ఉన్నాయి ఆడ. ఓర్ పోయింది పోయింది ఇది పోయింది. నేనే బాగా కొడుతున్నా. ఓ అక్కడ దాకా వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఎక్కడి నుంచే తరలించుకెళ్తాడు.
ఈ బండి అక్కడ పెట్టుకో.
అక్కడ పట్టింది.
పడుతుంది.
ఇక ఇంకా చిన్నగుంటే అయింది వాళ్ళ దగ్గరకు ఉంటే ఒకసారి చిక్కని తీసుకొని వస్తా. ఏ చేపలు తగ్గిపోయినాయి ఏంటి, అన్నీ ఎడిపోయినాయి?
ఆగిపోతాయి. అదైతే మొత్తం ఆగేది.
లసలస ఉంటుంది
మోసులు కోరుతున్నాయి.
అరే కాలు కింద పడిపోయింది. మాకైతే ఫస్ట్ చేప పడింది. ఏడుదన్న పోయింది,
అదే
ఇదేనా? మాకైతే ఫస్ట్ చేప పడ్డది అనమాట.
వాళ్ళకు ఎదరలాక్కొచ్చే, వాళ్ళకు ఎదరలాక్కొచ్చి వీళ్ళు తగిలిపోతే మొత్తం దూరింది. మన చాలా దూరం.
మన శాంతి పోయినాయా?
ఏం చేయాలంటున్నారు?
కొంచెం దగ్గర లాక్కొచ్చి పైన తగిలిపోతే మొత్తం పోతాయి అంటుండ దూకి.
మన తాత చేయడం కూడా చాలా చాలా పోయినాయి. ఉర్రి అంటుండు.
అక్కడే నా కాలుకి వల్ల తగిలింది. నాసులో గూరుకొని అన్నయ్యి కాలు చెప్పు కింద పడుతుంది.
సరే,
ఇంటికి వెళ్ళిన తర్వాత దురదల పోటీ ఉంటుంది అనుకుంటా, ఎవరు బాగా
మనం పట్టలేదు దూరం మరి.
అటు పక్క వెళ్ళిపోయింది అది దూకటమే.
ఇప్పుడు తేగలదు.
వల అనేది పెద్దదయ్యేసరికి మొత్తం వెళ్ళిపోతున్నాయి. కన్నా కింద పడుకో పడుకో పడుకో. సంచిలోకి వెళ్ళింది అది. ఓరే
పడిపోయింది.
భలే లెక్కించిపోయింది.
నిజంగా జాలి వేసిందా?
ఒత్తుక్కో పట్టుకున్నావే.
కంప అయితే బయటికి లాగుతున్నాం. కంప బయట ఒర్రే వల్లోంచి వెళ్ళిపోయింది అది బయటికి. అరే అన్నీ చిన్న చిన్నయే.
నమస్కారం. ఎంటర్ తెచ్చిపోయింది కదా.
వల్ల పడే.
ఏమన్నా వచ్చినప్పుడు ఉందట.
వల్ల ఆగే
చిన్న.
ఇప్పుడైతే మేము మాస్టర్ ప్లాన్ వేసాం అనమాట. ఇది మొత్తం ఇటు నుంచి అల్లించుకెళ్తే ఆ మూలన అనేది డబల్గా తెస్తాం అనమాట. వల అనేది అంటే రెండు పొరల కింద అనమాట.
చేతులు కూడా పడుతున్నా.
మొత్తం కింద ఊబి కూడా ఉంది మళ్ళీ కొద్దిగా.
ఇట్టే ఇట్టే కదిలిస్తే ఆ మొత్తం అక్కడ చేరుతాయి.
ఆడైతే ఒకటి పడ్డది అనమాట. దూకే పడుతుంది. ఇయ్యి పోయిందే సొక్క పైకి లొక్కలైతే గుండీలు పడుతుంటాయి. వెళ్ళిపోయిందా? కథం బాయ్ చెప్పి వెళ్ళిపోయింది అనమాట. అవన్నీ గండ్లు అనమాట, బొంత గండ్లు అంటాం.
ఈ సైజులో అయితే మొత్తం ఆగుతాయి.
ఇవి టేస్ట్ బాగానే ఉంటాయి, ముళ్ళు కూడా అంతే ఉంటాయి, ఫుల్గా ఉంటాయి అనమాట. ముళ్ళు అయితే బాగా చిక్కగా ఉంటాయి. ఫ్రైకి అయితే బాగుంటాయి కానీ కర్రీకి అయితే బాగోవు. వల్ల కాడికి చేతికి ఎక్కువ దొరుకుతున్నాయి, ఎందుకంటే వల్ల అయితే కారిపోతున్నాయి, చేతికి మనం అట్లా దేవులాడితే చేతికి దొరుకుతున్నాయి అనమాట. అక్కడ పడ్డది అనుకుంటా, వల గుంజుతుందిగా.
ఇదిగో.
చూడక వాళ్ళ
మాకైతే ఇప్పటికేదో ఒక కేజీ దొరికినాయి అనమాట. ఒక కేజీ అయితే పట్టగలిగినాం. ఎందుకంటే ఇవన్నీ చిన్న చేపలైనా వలకన్ను అనేది పెద్దదైపోయింది అనమాట. ఇగో మా వలకన్ను అనేది పెద్దదనమాట. నా ఈ మూడేళ్ళు కూడా పడుతున్నాయి అనమాట. అవి చిన్న చేపలు కాబట్టి అయితే కారిపోతున్నాయి. మ్యాక్సిమం అయితే పెద్ద ఉన్నట్లో కొంచెం పెద్దవి అయితే పడుతున్నాయి అనమాట. మిగతా స్మాల్ సైజ్ అనేది మొత్తం పారిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి అనమాట. మళ్ళీ ఇంకొన్ని దూకేస్తున్నాయి అనమాట. వాళ్ళ పైనుంచి ఇట్లా జంప్ చేస్తున్నాయి. ఇప్పుడైతే మళ్ళీ వేరే ప్లాన్ అయితే ఆలోచించాలి ఇక. కోతులు కూడా ఫుల్గా వస్తున్నాయి ఇక. నీళ్ళు ఎక్కడా లేవు, ఎక్కడ ఇట్లా చిన్న చిన్న కుంట్లలో గుండాలు అనమాట. ఇప్పుడు వాటర్ ఉంటే మాత్రం అసలు కాలు అందవు, ఫుల్గా అయితే వాటర్ ఉంటాయి దీంట్లలో. వాటర్ లేకపోయేసరికి అనేది ఇప్పుడు కోతులకైనా కానీ గేదెలకైనా కానీ ఇక్కడ
మధ్యలో తెచ్చుకొని రా.
నీళ్ళు అనమాట. ఇదిగోండి ఎక్కడికే వచ్చింది మన దగ్గరికి. వచ్చి అట్లా బోకరేస్తున్నా వీడియోలో. నేను వీడియో తీస్తొద్దా? ఓ వీళ్ళు మొత్తం వాళ్ళే చూస్తున్నా మేము ఏం చేస్తున్నాం అని ప్రేక్షకులు ఉన్నారనమాట. మన ఛానల్లో పెట్టక ముందర అయితే మన వీడియోస్ చూస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ కరుసుకొని మన మీదకే వచ్చి అవి అందరికి అయ్యి తగ్గు పెట్టుకుని మనల్ని కరుతాయి అనమాట. లోపల అన్నీ కోతులే ఉన్నాయి, ఈ కంపౌండ్ వల్ల కనపడట్లేదు అనమాట. ఇక్కడైతే ఒక గురక పడ్డది. నీళ్ళలోకి తీసుకొని ఇలా చచ్చిపోతాయి,
చాలా పోసి
లేకపోతే మనం వెళ్ళేసరికి ఎండు చేపలు అవుతాయి, బతుకున్న చేపలు.
పెట్టు.
ఈ కోతులు మొత్తం ఒకటే వయసులో అన్ని మరుగుజ్జులు కోతులు అనమాట. ఈడొంది మరీ మరుగుజ్జు ఈడుంది.
ఇవి కూడా ఇప్పుడు చేపలు పట్టడానికి అయితే వస్తున్నాయి అనమాట. ఇవన్నీ అవే అనమాట పోయేది వచ్చేటి. కోతులు సరదాగా కామెడీ చేస్తాయి, మళ్ళీ చికాకు కూడా తెప్పిస్తాయి, చికాకు చేస్తాయి అనమాట అంతా.
ఏరా రా
మన చిక్కాన్ని అయితే వెమ్ము చేసి అటు ఇదిగో అక్కడ వాళ్ళ మీద పడ్డది, ఇక్కడ ఒగ్గిరా అదిగో
ఉంటూనే ఉండారు.
ఉందని
ఫుడ్ ఆఫీసా? అరే ఒక్కడ కూడా లేదారా? రా
కనుక్కున్నాయి అవి.
ఇంకా గోయిలు గోతులు ఉంటాయి అనుకుంటున్నా.
ఎన్ని వచ్చినాయి? వలతట్లు వచ్చినాయా?
మనకి ఇదేం కెమెరా మనకి
అన్నీ తాటాకు చేపలు అయితే వచ్చినాయి అనమాట.
తిమ్మి
కుక్కను పిలిస్తే పోయేది అసలు. ఇంటికాడ కుక్క పిల్లని తీసి రావాల్సింది. సరదాగా ఆడుకునేటి కోతులు కుక్కలు.
పని మేము చేసుకున్నాం, మీ పని మీరు చేసుకుంటాం. ఏం కదా
ఏం చూస్తున్నావు నువ్వు కూర్చొని? ఏం చూస్తున్నావు వాడు? అటు వచ్చినా నేను కూడా ఇక్కడే ఉన్నాయి మళ్ళీ అన్నీ దొరికినాయి అనమాట. ఒక్కసారి ఈడిచినందుకు, ఇట్లా వల పెట్టుకొని ఈడిచినందుకు అన్నీ దొరికినాయి మనకి. ఇంకా అంత చిన్న సైజ్ అయితే మొత్తం వెళ్ళిపోతున్నాయి అనమాట. ఒంట్ల వల్లోంచి వెళ్ళిపోతున్నాయి. ఆ రెండు చూడు, ఒక ఊరి అమ్మ నెత్తి మించి పోయింది ఇది. ఇప్పుడు పక్కి కూడా వచ్చిందా?
తిరిగిరా పక్క తిరిగిరా.
సంచిని కూడా లోపలికి తీసుకెళ్ళా, సంచి అక్కడే వదిలేసింది.
అరే అక్కడ ఉండదా?
నేను వచ్చినా ఎంత వచ్చింది? ఏమైనా వచ్చిందా?
అదొక్కటే ఉందనుకుంటా, దాన్ని తీసేసి గుమ్మరిచేది సరిపోద్ది దీంట్లో.
ఎడ్డు మీద వద్దామని చూసిన తింటేమని.
ఒక చేపలు అయితే ఒడ్డు మీద కాస్తాను అనమాట, ఏం చేస్తే చూద్దామని. అదైతే పైకి వెళ్ళలేదు. ఇంతైతే ఈ వీడియో ఆఫ్ చేసేస్తాను, అయితే ఆపేస్తాను. ఇప్పటికే లెంత్ అయిపోయింది, బాగా లెంత్ అయింది, 20 నిమిషాలు పైన అయిందనమాట. లాస్ట్లో ఎన్ని చేపలు దొరుకుతాయి మనకి అవి అయితే చూపిస్తాను అనమాట. ఎన్ని అయితే పడ్డాయో చూపిస్తాను లాస్ట్లో అయితే కింద పోసి.
చేతులు.